హాయ్ ఫ్రెండ్స్, ముందుగా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకునే ప్రతి ఒక్కరికి హ్యాపీ క్రిస్మస్ అండి. అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం లేదు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే ఇది వైన్ షాప్ల గురించి, అలాగే మద్యం వ్యాపారుల గురించి మరియు ఈ మద్యం కంపెనీల గురించి అయితే మీకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం పాలసీ వచ్చినప్పటి నుంచి ఎన్నో కొత్త కొత్త మలుపులు అయితే తిరుగుతూ ఉంది. ఇక్కడ మనం సింపుల్గా చూసుకుంటే మనకి కొత్త మద్యం షాపులు అలాట్మెంట్ చేయడం జరిగింది. ఆల్రెడీ అందరూ కూడా ఈ మద్యం షాపులు నడుపుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ పాత మద్యం బ్రాండ్లు కూడా మనకు వచ్చేసాయి. ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే రేట్లండి. ప్రీవియస్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి రేట్లు ఏమన్నా చేంజ్ అయ్యాయంటే చాలా బ్రాండ్ల వరకు అయితే రేట్స్ ఏమీ చేంజ్ కాలేదు. ప్రస్తుతానికి కొన్ని రేట్లు మాత్రమే తగ్గించడం జరిగింది. అది కూడా మ్యాన్షన్ హౌస్, ఎంసీ, అలా ఎంసీ లేదంటే ఓసీ ఇలాంటి బ్రాండ్స్ అయితే కొంచెం తగ్గించడం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ రేట్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి పూర్తిగా అధ్యయనం చేయడానికి AP government retired judge committee అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఏం చేస్తుందంటే ఏ కంపెనీస్ అయితే మందు సప్లై చేస్తాయో ఆ కంపెనీస్ మనకి మందు ఎంతకి రేటుకి సప్లై చేస్తున్నాయి, దాని మీద కంపెనీకి ఎంత లాభం వస్తుంది, ఆ కంపెనీకి ఎంత కాస్ట్ అంటే తయారీ కాస్ట్ ఎంత పడుతుంది, అలాగే ఇతర రాష్ట్రాల్లో అదే కంపెనీస్ అదే మందుని ఎంత మేరకు అమ్ముతున్నాయి అనే విషయాల్ని పూర్తిగా తెలుసుకొని ఒక్కొక్క కంపెనీలో ఎంత మేర ధరలు తగ్గించాలి అనే ఉద్దేశాన్ని పూర్తిగా గవర్నమెంట్కి అందజేసే ప్రక్రియ అయితే ఆల్రెడీ పూర్తి అయిపోయిందనమాట. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈ high court retired judge committee అనేది ఏర్పాటు అయిందో మందు కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటంతట అవే అంటే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మేము 20% ధర తగ్గించుకోవాలనుకుంటున్నామని చెప్పేసి ఆల్రెడీ ప్రకటించేసాయన్నమాట. ఇక్కడ ఏదైతే బేసిక్ ప్రైస్ ఉందో గవర్నమెంట్కి ఈ మందు కంపెనీస్ ఇచ్చే ధర ఏదైతే ఉందో ఆ ధర మీద 20% తగ్గించడానికైతే కంపెనీస్ ముందుకు వచ్చాయి. ఎగ్జాంపుల్గా ఒక క్వార్టర్ బాటిల్ గవర్నమెంట్కి 100 రూపాయలకి ఇస్తున్నారు అంటే దాంట్లో 20% అంటే 20 రూపాయలు తగ్గించి 80 రూపాయలకే గవర్నమెంట్కి ఆ క్వార్టర్ బాటిల్ అందుతుంది. అదే కస్టమర్కి వచ్చేటప్పుడు కూడా సేమ్ 20 రూపాయలు అయితే సారీ 20% అయితే మనకి తగ్గే అవకాశం ఉంటుంది. ఇదే విధంగా మనకు చూసుకుంటే కొన్ని క్వార్టర్స్ మీద 30 రూపాయల నుంచి గరిష్టంగా 80 రూపాయలు కూడా మనకు తగ్గే అవకాశం అయితే మనకి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక పెద్ద అప్డేట్ ఏంటంటే మనకి ఏవైతే ఈ మద్యం కంపెనీలు మనకి మందు సరఫరా చేస్తున్నాయో ఇవే కంపెనీలు తెలంగాణ రాష్ట్రంలో కూడా మందు సరఫరా చేస్తున్నాయి. ఏపీలో 20% రేటు తగ్గించి తెలంగాణలో మాత్రం మాకు 30% పెంచాలి అని అయితే ఈ కంపెనీస్ డిమాండ్ చేయడం అనేది మరొక విచిత్రమైనటువంటి ఒక సన్నివేశం అనమాట. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు మనకి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలంగాణలో పరిస్థితి గురించి చాలా సింపుల్గా వివరిస్తాను. మనకి మందు సప్లై చేసే కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవే కంపెనీస్ తెలంగాణ గవర్నమెంట్లో కూడా సప్లై చేయడం జరుగుతుంది. అయితే ఏపీలో ప్రీవియస్ గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో వైసీపీ గవర్నమెంట్ మందు రేట్లు పెంచడం జరిగింది. అదే పనిని తెలంగాణలో కూడా చేయండి అని చెప్పేసి కేసీఆర్ గవర్నమెంట్ అయితే ఈ మందు కంపెనీస్ అడగడం జరిగింది. అయితే కేసీఆర్ గవర్నమెంట్ మందు రేట్లు పెంచడం కుదరదని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. అయితే అదే ప్రస్తావనని మళ్ళీ ఇప్పుడు కూడా తెలంగాణలో తీసుకురావడం జరిగింది ఈ మందు కంపెనీస్. సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే ఈ మందు కంపెనీస్ అన్నీ కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది, మాకు మందు రేట్లు ఇంక్రీజ్ చేయండి అని చెప్పేసి. ఇక్కడ ఏపీలో 20% మందు రేట్లు తగ్గించాయి, అలాగే తెలంగాణలో 30% మందు రేట్లు ఇంక్రీజ్ చేయమని చెప్పేసి అక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త బ్రాండ్లకు టెండర్లు పిలవడం జరిగింది. అంటే లాస్ట్ 4 మంత్స్ బ్యాక్ వచ్చేసి మనకి జూలైలో ఈ టెండర్లు పిలవడం జరిగింది. ఈ టెండర్లకి దాదాపు 1032 బ్రాండ్లు అయితే కొత్తగా ధరని కోట్ చేయడం జరిగింది. అందులో 755 బ్రాండ్లు అయితే మనకి పాతవే ఉన్నాయి. అందులో మళ్ళీ 277 కొత్త బ్రాండ్లు అయితే రావడం జరిగింది. ఈ బ్రాండ్లు అన్నీ కూడా మాకు 20 నుంచి 30% మందు రేట్లను ఇంక్రీజ్ చేయండి అని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. అయితే దీని మీద ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టత ఇంకా రాలేదు. సో మనకి తెలంగాణ గురించి అవసరం లేదు కాబట్టి మన ఏపీ గురించి మనం సింపుల్గా మనం చూసుకుంటే ప్రస్తుతం మన ఏపీలో అయితే విదేశీ బ్రాండ్లు ఏవైతే ఉంటాయో వాటి మీద 5 నుంచి 12% వరకు మందు రేట్లు తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. అలాగే పాత బ్రాండ్లు ఏవైతే ఉంటాయో అంటే మన విదేశీ బ్రాండ్లు, విదేశీ అంటే మన స్వదేశీ బ్రాండ్లు ఏవైతే ఉంటాయో వాటి మీద మాత్రం 30% ఖచ్చితంగా 30% మందు రేట్లు తగ్గించాలని చెప్పేసి మన గవర్నమెంట్ అయితే డిమాండ్ చేయడం జరిగింది. కానీ మందు కంపెనీస్ మాత్రం 20% మేర ప్రస్తుతానికైతే తగ్గించడం జరిగింది. ఈ పర్సెంట్ అనేది కొంచెం పెరిగే అవకాశం కూడా ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. అయితే దీనివలన మనకి క్వార్టర్ అనేది కనిష్టంగా 30 రూపాయలు తగ్గే అవకాశం ఉంటుంది. గరిష్టంగా చూసుకుంటే మనకి 80 రూపాయలు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ చాలా మంచి విషయం ఏంటంటే ఈ కంపెనీస్ తమంతట తామే మందు రేట్లు తగ్గిస్తున్నట్టు ప్రకటించడం జరిగిందనమాట. ఎందుకంటే ఇక్కడ ఏదైతే high court judge retired judge committee ఏదైతే ఉందో ఆ కమిటీ గవర్నమెంట్కి నివేదిక ఇవ్వకముందే వీళ్ళైతే తమంతట తామే మేము పూర్తి స్థాయిలో మేము రేట్లు తగ్గిస్తాం అని మేము చెప్పలేము, కానీ 20% అయితే మేము రేట్లు అయితే మీకు తగ్గించి ఇవ్వగలమని చెప్పేసి గవర్నమెంట్కి అయితే తెలియజేయడం జరిగింది. సో ఈ విధంగా మనకైతే రానున్న రోజుల్లో ప్రతి ఒక్క క్వార్టర్ మీద కూడా కనీసం కనీసం 30 రూపాయల నుంచి గరిష్టంగా మనకి 80 రూపాయలు తగ్గే క్వార్టర్స్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అలాగే హాఫ్ బాటిల్ తీసుకుంటే మనకి ఇంకా ఎక్కువ తగ్గుతుంది, ఫుల్ బాటిల్ తీసుకుంటే మనకి ఇంకా ఎక్కువ తగ్గుతుంది. కాబట్టి ఇప్పటి వరకు రేట్లు ఏవైతే ఉన్నాయో ఆ రేట్లు చూసి చాలామంది అయితే కొంచెం అసహనంగా ఉన్నారు. అయితే రాబోయే రేట్లను చూసి చాలా అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్ రేట్స్ అనేవి చాలా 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 ఇంక్రీజ్ చేసింది అనమాట. సో ఇప్పుడు మనకు కావాల్సింది రేట్స్ అనేవి డిక్రీజ్ కావడం. కాబట్టి మనకి త్వరలోనే ఈ రేట్స్ అయితే తగ్గే ఆలోచనలో గవర్నమెంట్ చూస్తుంది. కంపల్సరీగా మనకైతే పూర్తి స్థాయిలో రేట్లు తగ్గుతాయనే చెప్పొచ్చు. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.